చెప్పమ్మ ఇప్పుడు ఏ ఊరు? ఆ బాబేడు వెళ్ళిపోయాడు మనోడు, ఏరియాలో కనపడకుండా. రా.
ఖమ్మం జిల్లా అయ్యా, కూసుమంచి మాది.
ఖమ్మం జిల్లా. లాస్ట్ టైంలో వచ్చావు, అప్పుడు వచ్చినప్పుడు ఏం కష్టంతో వచ్చావు?
ఖమ్మం జిల్లా. తగ్గిపోయింది.
లాస్ట్ టైంలో వచ్చినప్పుడు ఏం కష్టంతో వచ్చినావు?
గర్భసంచి గడ్డ అయితే తీసేశారయ్యా. అయితే ఇక్కడికి వస్తే తగ్గిపోద్దని వచ్చినాం మేము అందరం కుటుంబంతో వచ్చినాం అయ్యా. తగ్గిపోయింది, మంచిగా ఉంది.
తగ్గిపోయింది.
2
అండి క్యాన్సర్ బ్రెయిన్కి వచ్చేసింది.
మళ్ళీ అటాక్ అయింది క్యాన్సర్. మళ్ళీ ఇక్కడిది పోయి మళ్ళీ బ్రెయిన్కి వచ్చేసింది.
ఆడు చెప్పాడు, వీడు చెప్పాడు.
బ్రెయిన్కి వచ్చేసింది.
ఒకడేమో టీబీ అన్నాడు అంట, ఇంకోటేమో క్యాన్సర్ అంట. ఈ తింగరేషాలు, ఈ తింగర మనుషులు చూసి ఆ డాక్టర్లు లాగేస్తారు డబ్బు. ఎంత లాగేశారు డబ్బు మొత్తం?
బాగానే 1.5 లక్ష, 2 లక్షల దాకా.
స్కానింగ్ ఆటికిటికే 30 ఏళ్ళు అయినాయి. ఖమ్మంలో 30 ఏళ్ళు అయినాయి. ఇక్కడ రేడియేషన్ కొత్త 1.5 లక్ష అయినాయి అయ్యా. అయినా మళ్ళీ రా, మళ్ళీ లక్ష అవుతాయి అని అది కూడా మళ్ళీ చెప్పలేమన్నారయ్యా. అంటే ఇక పోను, నేను పోకుండా ఇక ప్రార్థన కొత్తనని పోయిన వారం కాక అటు పోయిన వారం వచ్చా, మళ్ళీ ఈ వారం వచ్చినయ్యా పోకుండా.
ఇప్పుడు తల దిమ్మ అన్నావు, ఇప్పుడు ఉందా?
పోయిందయ్యా.
పోయిందా? నడు నొప్పి అన్నావు ఉందా?
పోయింది. నడుము నొప్పి పోయిందయ్యా, పోయింది పోయింది.
పోయిందా? మొత్తం శుభ్రంగా పోయిందిగా. ఇక మళ్ళీ అక్కడికి వెళ్తావా హాస్పిటల్కి?
ఎక్కడికి వెళ్ళనయ్యా, వెళ్ళననే ఉన్నాయ్యా, అసలు ఎటు పోనయ్యా, మింగట్లే మాత్రలు.
టాబ్లెట్లు మింగటాక అటుకిటికి వెళ్తావా? నీకేం ప్రాబ్లం లేదు, ఏసై బాగు చేశాడు సంపూర్ణంగా. చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరచండి, చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరచండి.
సరే అయ్యా, సరే అయ్యా.
మీ పిన్ని ముఖం చూస్తే ఎట్లుంది ఇప్పుడు?
సరే.
మంచిగా ఉందండి, మంచిగా ఉందా?
మంచిగా ఉందా? అసలు వచ్చినప్పుడు ఎట్లా వచ్చారు, ఏంటి అసలు పరిస్థితి?
అప్పుడు కొద్దిగా బాగాలేదు. ఇక్కడికి వచ్చాకనే కొద్దిగా
ఎందుకు వచ్చారు అసలు ఇక్కడికి?
అదే అయ్యా, క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్ అన్నారయ్యా.
క్యాన్సర్, ఇక్కడ బ్రెయిన్ క్యాన్సర్
బ్రెయిన్ క్యాన్సర్ అంటే తగ్గదని
ఏ క్యాన్సర్లో నా బాధ్యత ఉంది, ఏ క్యాన్సర్లో నేను నా ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. మీరు ఎవ్వరు టెన్షన్ పడకండి. ఇప్పుడు వరకు ఆమెకి తలంతా టాంగ్ టాంగ్ అన్నట్టుగా ఉంది, చెవులు కూడా అదే దాన్ని ఏమంటారు, చెవులు, నడుము భయంకరంగా గుంచింది, ఒంట్లో శక్తి లేదు.
బుస్స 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 అని అయ్యా చెవులు. ఇప్పుడు మంచిగా ఉన్నాయి.
ఇప్పుడు దేవుడు మొత్తం ఇచ్చేసాడా లేదా?
ఇచ్చేసాడయ్యా మంచి.
చప్పట్లు కొట్టి ప్రభుని కనపరచండి. వెళ్ళండి ఇక ఆమె.